హాయ్ అండి, నేను మీ Padma. Welcome to Vanamas Kitchen. ఈరోజు మన కిచెన్లో పాతకాలపు నాటి పద్ధతిలో సొరకాయ పచ్చి రొయ్యల కాంబినేషన్లో కూరని చూపించబోతున్నానండి. ఈ curry మనకి అన్నంలో కానీ రోటీస్లో కానీ సంగట్లో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మన పెద్దవాళ్ళు ఎటువంటి మసాలాలు వేయకుండా చాలా న్యాచురల్గా చాలా ఈజీ పద్ధతిలో కర్రీస్ చేసుకునే వాళ్ళండి. మసాలాలు వేయటం వల్లే టేస్ట్ రాదండి, మనం చేసే పద్ధతిని బట్టి curry టేస్ట్ అనేది చాలా బాగా పెంచవచ్చు. ఈరోజు మనం ఇక్కడ పచ్చి రొయ్యలు సొరకాయ కర్రీని చూద్దాము. ముందుగా లేత సొరకాయ నాటు తీసుకున్నాను నేను. గోటితోటి ఇలా గుచ్చి చూసామనుకోండి, ఈజీగా దిగితే కాయ అనేది బాగా లేతగా ఉన్నట్టు. ఇలాంటి కాయలు మనం చూసి తెచ్చుకోవాలి. ఇలాంటివైతే చెక్కు తీయకుండానే మనం కర్రీని చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ సొరకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక కుండలోకి తీసుకుందాము. కాయని అసలు చెక్కు తీయలేదండి నేను, ఎందుకంటే లేతది కాబట్టి. గింజ కూడా అస్సలు ముదరలేదు, చూసారు కదా. అదే మీకు టైం ఎక్కువ లేకపోతే కుక్కర్లో అయితే నేనేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకేసారి కలిపి వేసుకొని మూడు నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికిస్తే సరిపోతుంది. ఇప్పుడు దీనిలోకి తగినన్ని నీళ్ళని యాడ్ చేసుకుందాం. సొరకాయలో ఆల్రెడీ నీళ్లు ఉంటాయి కాబట్టి ఎక్కువ ఏం పట్టవండి. ఒక గ్లాసు లేకుంటే ఒకటి పావు గ్లాసు వరకు వేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు ఉడికిద్దాము. పది నిమిషాల పాటు ఉడికాక ఒకసారి సొరకాయ ఎలా ఉడికిందో చూద్దాం. అదే మీరు లేత సొరకాయ కాకుండా కాస్త ముదురు సొరకాయ అనుకోండి, చెక్కు తీసేసి కుక్కర్లో అయినా ఉడికించుకోవచ్చు. ఇప్పుడు సొరకాయ బాగా ఉడికింది కదా, ఈ సమయంలో ఆరేడు వరకు పచ్చిమిర్చి, అలానే నాలుగు వరకు టమాటాలని సన్నగా కట్ చేసి వేసుకొని, అదేవిధంగా ఒక ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకొని, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకుందాము. సొరకాయలోకి చింతపండు మరీ ఎక్కువ వేసుకోకూడదండి, కాస్త వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిలోకి ఆవగించిన రొయ్యలు వేసుకుందాము. రొయ్యలు ఆవగించటం ఎలాగో, స్టోర్ చేసుకోవటం ఎలాగో ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేశానండి. ఆ వీడియో అందరికీ బాగా ఉపయోగపడుతుంది. కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి కావాలంటే మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో ఒక రెండు టీ స్పూన్ల వరకు పసుపు వేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు ఉడికిద్దాము. ఐదు నిమిషాల తర్వాత మనకి ముక్కలన్నీ ఉడికేయలేదు, ఒకసారి చూసుకుందాము. ఇక్కడ నీళ్లు కూడా మనకి బాగా ఇంకిపోయాయండి. ఇప్పుడు టమాటా ముక్కలు ఉడికేయలేదో ఒకసారి చెక్ చేసుకుందాము. ఇక్కడ వేసిన టమాటాలు పచ్చిమిర్చి ఉడికితే చాలండి. మనకి రొయ్యలు అనేవి ఆల్రెడీ ఉడకబెట్టి ఉంటాం కాబట్టి ఎక్కువ ఉడకక్కర్లేదు. ఇక నీళ్లు కూడా ఎక్కువ లేవు. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని పప్పు గుత్తితోటి బాగా ఎనిపేసుకుందాం. ఇలానే చేసుకొని తినేవాళ్ళండి మన పెద్దవాళ్ళు. టేస్ట్ కూడా చాలా అంటే చాలా న్యాచురల్గా ఉంటుంది. వాళ్ళు పోపు కూడా పెట్టేవాళ్ళు కాదండి, దీనిలో ఆయిల్ వేసి కొంచెం ఉడికించేసి ఇలా ఎనిపేసేవాళ్ళు. ఇప్పుడు మనం ఈరోజు దీనిలోకి పోపును రెడీ చేసుకుందాం. పోపు కోసం స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు, రెండు టీ స్పూన్ల పచ్చిశనగపప్పుని యాడ్ చేసుకొని దోరగా వేయించుకోవాలి.
ఇవి కాస్త ఇలా దోరగా వేగాక ఐదారు చిన్నుల్ని కాస్త దంచి వేసుకొని రెండు ఎండుమిర్చి ముక్కలు, అలానే గుప్పెడంత కరివేపాకు వేసి పోపంతటిని బాగా వేయించుకోవాలి. ఇది మొత్తం ఇలా బాగా వేగాక మనం ముందుగా ఎనిపి పెట్టుకున్న సొరకాయలు యాడ్ చేసుకొని కలిపేసుకోవడమే. ఇంతేనండి, ఎంతో న్యాచురల్ టేస్ట్లో ఉండే సొరకాయ పచ్చి రొయ్యల కూర. ఈ curry ఒక సంగట్లోకే కాదండి, రైస్లో కానీ రోటీస్లో కూడా చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. తప్పకుండా అందరికీ నచ్చుతుంది. నచ్చిందా అండి ప్రాసెస్ వీడియో? నచ్చితే మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ షేర్ చేయండి. మరిన్ని టేస్ట్ అండ్ హెల్దీ పాతకాలపు నాటి వంటల కోసం కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.